అందరికీ నమస్కారమండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కదా శృతిలయ ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తూ ఉంటే సీతారత్నం కూతురును అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీసులో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలని చంపేశారమ్మా చెప్పింది శృతిలయ చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెలా జీతం తెస్తుంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకి పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్నా కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయింది రండి రండి అన్నయ్య బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసారే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలయి చూసింది జానకి అత్త ఇక్కడ అంటూ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోళ్లు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమావ మాటలు వింటున్న శృతిలయ్య ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడు కొండలవాడా ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ అమ్మా నువ్వు ఊరుకో మావయ్య భావన నేను ఎందుకు అంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడెవ్వరూ మేనరికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకి నొచ్చుకున్నారు మోహన్ రావు జానికి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మామయ్యతో అలాగే నా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేన్రికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరుగుండొచ్చు అమ్మా విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలెవరినో వారు చంపారు అనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడబడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడున్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లాగా కోడలను ఎట్లా చంపేస్తున్నారో ధనపిశాచం పట్టుకుంది వెళ్ళని రోజూ న్యూస్లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురుదాడికి దిగింది శృతిలయ శృతి నా మాట విను శివుడు మేకపిల్ల లాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధీకులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి కానీ అమ్మా దానివి నువ్వు బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతు కోస్తారు అందులోను అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందరినీ చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది బిట్టల బిట్టల పాండురంగా శృతిలయ తన సీట్లో కూర్చొని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళదాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో నో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరూ క్యాంటీన్కి వెళ్లారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకొని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధమేమో అన్నట్టు ఒకే ఆఫీసులో చేరాం ఇద్దరు ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకమ్ముందా సుందర్రావు అడిగింది శృతిలయ నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏంటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్క చెల్లెళ్ళు ఉన్నారా ఆ ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటు కతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండి పట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది ఇదేం విడూరం అని ముక్కు మీద వేలేసుకున్నారందరూ ఆ ఇక దీనికి పెళ్ళయ్యే రాత లేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి లాంటోడు దొరుకుతాడా ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమెతోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం సెషభిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాల్ని బాయి కట్ చేసిన శృతిలేయిని బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళి ఎప్పుడవుద్దో కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాల్ని ఎడంకాలతో తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏవైనా పూజలో అభిషేకాలో హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటుంది సీతారత్నం ఎవరెంత ఏడిచి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ కూతురు మొండి పట్టుదలని తలుచుకుంటూ బరువెక్కిన మనస్తో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చిన కళ్యాణం వచ్చినా ఆగవన్నారు అయినా పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీటముడి పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగుందండి మీరు చెప్పేది అలాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తిమీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతలు అని భయపడాలి ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయిల చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్లవద్ది నువ్వేం వర్రీ అవకు రామ్మూర్తి భార్యని అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధము రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్దేవ్ కన్స్ట్రక్షన్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతులయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయకి వినోద్కి పెళ్ళయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ గర్భవతి అయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రామ్దేవ్ కన్స్ట్రక్షన్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు తేగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానానికి వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటూ ఉండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆపిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగెక్కినంత సంబరంగా ఉంది అతనికిప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయకి మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఉన్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడ్డేక్ అన్నాడు వినోద్ శృతిలయ పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చీవాట్లు పెట్టారు బాస్ ఆమె దగ్గరకు వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంత్రం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలు ఉన్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ అంతే కదా విధి ఆడించే నాటకంలో పావులే కథ ఎవరైనా కథ పేరు వరుడు కావలను అమ్మ అక్క చెల్లెళ్ళుండరాదు రచన వాణిశ్రీ గారు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి